Dhanvika, ఓ Dhanvika, నీకు ఒక పాట పాడనా? పాడనా తల్లి, వింటావా? సరే విను. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి, సిరులిచ్చే శ్రీలక్ష్మికి సన్నజాజులు, వరమిచ్చే వరలక్ష్మికి విరజాజులు. సిరులిచ్చే శ్రీలక్ష్మికి సన్నజాజులు, వరమిచ్చే వరలక్ష్మికి విరజాజులు. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి. మెడ నిండా సిగ నిండా పూలదండ నీకు పెట్టెదా, మెడ నిండా గజమాలలు నీకు వేసెదా. సిగ నిండా పూలదండ నీకు పెట్టెదా, మెడ నిండా గజమాల నీకు వేసెదా. మందారము తెచ్చెదా, మరువమాల వేసెదా, సంపెంగ పూలన్నీ నీ సన్ని చేరుటకై. మందారం తెచ్చెదా, మరువమాల వేసెదా, సంపెంగ పూలన్నీ నీ సన్నిధి చేరుటకై. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి. జడ నిండా జాజి మల్లె మాల పెట్టెదా, గుడి నిండా గులాబీలు పూలు పరచెదా. జడ నిండా జాజి మల్లె మాల పెట్టెదా, గుడి నిండా గులాబీలు పూలు పరచెదా. గోరింటలు పెట్టెదా, గన్నేరులు పెట్టెదా, పారిజాత పూలన్నీ నీ పాద సేవకే. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి. తుమ్మి పూల తోరణాలు నీకు కట్టెదా, గూనుగు పూలతోని గడప పేర్చెదా. తుమ్మి పూల తోరణాలు నీకు పెట్టెదా, గూనుగు పూలతో తోరణాలు నీకు కట్టెదా. గూనుగు పూలతోని గడప పేర్చెదా. అల్లి పూలు తెచ్చి, లిల్లి పూలు తెచ్చి, చామంతి పూలన్నీ నీ చెంత చేరుటకై. అల్లి పూలు తెచ్చి, లిల్లి పూలు తెచ్చి, చామంతి పూలన్నీ నీ చెంత చేరుటకై.
శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి. తామరాలు కలువ పూలు కలిసి కోసే సేవకే, నాగమల్లి పూలన్నీ నలినాక్షినికే. తామరాలు కలువ పూలు కలిసి సేవకే, నాగమల్లె పూలన్నీ నలినాక్షికే. నిత్యమల్లె తెచ్చెదా నిత్యము అర్పించెదా, నిత్యమల్లె తెచ్చెదా నిత్యము అర్పించెదా, దేవకాంచనాలన్నీ నీ దర్శన భాగ్యముకై. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి. సిరులిచ్చే శ్రీలక్ష్మికి సన్నజాజులు, వరమిచ్చే వరలక్ష్మికి విరజాజులు. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి. ఏ ధన్విక, ధన్విక తల్లి, <laughs> విన్నావా పాట? నచ్చిందా? మరెందుకు ఏడుస్తున్నావు? విన్నావు కదా, నేర్చుకుంటావా? <laughs> ఓం తల్లి, మా ధన్విక తల్లికి పాట నేను 2024 ఆగస్టు 27న వినిపించానన్నమాట. ఓకేనా తల్లి? ఉగ్గు చెప్పు, ఉగ్గు చెప్పు, ఉంగ చెప్పు, ఉంగ, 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 ఉగ్గ, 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 ఉగ్గ. <laughs> ఉగ్గలు, ఉంగలు, అత్తమ్మలు, ముచ్చట చెప్పాలమ్మి. అంగమ్మలు అని చెప్పాలి, ఉగ్గలు అని చెప్పాలి. సరేనా? నువ్వు పాట పాడు తల్లి, నువ్వు పాట పాడు. ఊ, నువ్వు పాడు. ఓ, నువ్వు పాడు. నువ్వు పాడతావు కదా, పాడు, పాడు. ఓ, పాడు, పాడు బేటా, పాడు. ఓ, పాడు మమ్మీ, పాడు, పాడు, పాడు తల్లి, పాడు తల్లి, పాడమ్మా. పాడు. ఓ, ఓ, ఓ.